హాయ్ హలో అండి, నేను మీ Kerala JCB operator Yugandhar మాట్లాడుతున్నాను. ఈరోజు కేరళలో ఒక ఇంటి కడగాలకి మొన్నేయడానికి జేసీబీ తీసుకొని వచ్చాను. ఆ కడగాలు చూడండి, మొత్తం చుట్టుపక్కల రబ్బర్ తోట. ఆ రబ్బర్ తోటలో ఒక ఇల్లు కట్టుకుంటున్నారన్నమాట. సో ఈ కడగాల చుట్టూ చూడండి, మొత్తం మన్ను అనమాట. అంటే కడగాల చుట్టూ జేసీబీ వెళ్ళడానికి స్పేస్ లేదనమాట. ఈ బాక్సులు కనిపిస్తున్నాయి, ఈ బాక్స్ మొత్తం మొన్నేసి నింపాలన్నమాట. ఓకేనా? దానికి నేనేం చేస్తానంటే పైన బెల్ట్ వేసారు కాబట్టి ఇక్కడ ఆ రెండు రాళ్ళు కనిపిస్తున్నాయా, ఈ రెండు రాళ్ళ మధ్యలో ర్యాంప్ వేసుకోవాలన్నమాట. బండి పైకి వెళ్ళి మన్ను వేయడానికి ర్యాంప్ అనేది వేసుకుంటాను అనమాట. ఫస్ట్ ఇక్కడ ఉన్న మన్ను అనేది తీసి మొత్తం వేసేస్తాను అనమాట. ఓకేనా? సో సలంగలైన నాకు తాగడానికి వాటర్ తెస్తున్నారు, నేను ఫ్లాస్క్ ఇచ్చాను అనమాట. సో ఆ ఫ్లాస్క్ నిండా వాటర్ తెస్తున్నారు తాగడానికి. ఓకేనా? సో కడగాలు చూస్తున్నారా? సో ఇప్పుడైతే నేనైతే బండి అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో బండి స్టార్ట్ చేస్తాను. సో స్టార్ట్ చేశాను అనమాట. చూడండి, జేసీబీ ఫ్రంట్ మాత్రం ఉంది జేసీబీ వెళ్ళడానికి, వెనక సైడ్ వెళ్ళడానికి లేదు. ఓకేనా? సో ఫస్ట్ అయితే నేను కడగాలకి మొన్న వేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఓకేనా? చూస్తున్నారా? సో ఎందుకంటే అక్కడ దగ్గరే ఉన్న మట్టిని ఫస్ట్ తీసి దాని లోపలికి వేస్తాను అనమాట. కడగా లోపలికి వేస్తాను. తర్వాత సో ఈ సైడు ఏదైతే ఈ సైడ్ ఉందో కట్ చేసి మన్ను ఆ యొక్క ర్యాంప్ వేసుకొని బండి పైకి ఎక్కిస్తాను అన్నమాట. ఓకేనండి? చూద్దామా బండి కడగాలు పైకి ఎక్కించి ఏ విధంగా కడగాలకు మొన్నేస్తాను అనేది. ఓకేనా? యాక్చువల్లీ ఎవరు లేదండి వీడియో తీసేదానికి. ఓకే, ఇప్పుడు స్టార్టింగ్ మాత్రం నేను తీస్తున్నాను, మళ్ళీ ఎండింగ్ ఏ విధంగా వచ్చిందో నేను చెప్తా చూడండి. సో ఓకేనా? ఎండింగ్ ఏ విధంగా వచ్చిందంటే చూడండి, ఈ విధంగా మొత్తం వర్క్ అనేది ఫినిష్ అయిపోయినాక ఈ విధంగా వచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మట్టి కనిపిస్తుందా? సో ఇక్కడ చూడండి, మధ్యలో ఆ మట్టి కనిపిస్తుంది. అక్కడ అనేది నేను ర్యాంప్ వేసుకొని బండి పైకి ఎక్కించాను అనమాట. సో సరిగ్గా కనిపిస్తుందా? ఈ మధ్యలో అనేది నేను ర్యాంప్ వేసుకుని బండి పైకి ఎక్కించడం జరిగింది. వర్క్ అంతా అయిపోయినాక చూడండి ఏ విధంగా వచ్చిందో. సో బాగా అంతే చుట్టుపక్కల చూడండి, మొత్తం బాగా స్పేస్ ఒక గ్రౌండ్ మొత్తం వచ్చిందనమాట. బండికి అంటే ఇంటికి సామా అంటే ఏవేవో రాళ్ళు కావాలో ఇసుక కావాలో మొత్తం మెటీరియల్ మొత్తం దింపచ్చు అనమాట. ఓకేనా? మంచిగా చూస్తున్నారా, ఆ మట్టి కనిపిస్తుంది. అక్కడ ర్యాంప్ వేసుకుని పైకి ఎక్కించి మొత్తం బాక్సులు మొత్తం ఫిలప్ చేశాను అనమాట. అంతే, ఎవరు లేరండి వీడియో తీసేయడానికి, నేనే వీడియో తీసుకుంటూ నేనే పని చేయడం అనేది జరిగిందనమాట. ఓకేనా? చూడండి చుట్టుపక్కల చూడండి. సో ఒక బండి వెహికల్ వెళ్ళడంత స్పేస్ అనేది అంటే స్థలం అయితే వచ్చింది చూడండి. ఇది స్టార్టింగ్లో అయితే ఇలాగ లేదు, బండి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉండింది. అలా ఆ విధంగా అనమాట. అంటే కడగాలు బయట ఉన్న మట్టిని తీసి ఫస్ట్ చేసాను. తర్వాత కొంచెం స్థలం అనేది వచ్చిందన్నమాట చుట్టుపక్కల. ఓకేనా? సో చుట్టుపక్కల చూడండి మొత్తం రబ్బర్ తోట. అంటే ఫస్ట్లో చూడండి ఇక్కడ జేసీబీ వెళ్ళడానికి కూడా జాగా లేక ఉంది. ఓకేనా అండి? మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. చూశారు కదండి సైట్ ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye friends.